జయహో బిసి. ఈ కార్యక్రమానికి మనందరికీ, నాకు కూడా తక్కువ పరిచయమే, తక్కువ పరిచయంలోనే మన బీసీలో కూడా ఇలాంటి లీడర్ ఉన్నారా, ఎంతో స్ఫూర్తిదాయకంగా ఒక పక్క సెంట్రల్ నుంచి గల్లీ నుంచి సెంట్రల్ వరకు ఏ సబ్జెక్ట్ తీసుకున్నా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, మేము కావచ్చు, మా బీసీ పెద్దన్నయ్య సత్యకుమార్ గారు ఉన్నారని ధైర్యంగా మనం చెప్పగలుగుతున్నాము. ఈరోజు ఈ వేదిక నేను కూడా ఇలా పంచుకుంటున్నానంటే నిజంగా నాకు చాలా గర్వంగా ఉందని కూడా మీకు తెలియజేస్తున్నా. అన్నా, మన బీసీ ఎంప్లాయీస్ అందరూ మనకు సన్మానం చేయాలనుకుంటున్నారు, నువ్వు రానే రావాలన్నా అంటే, ఏం సవితమ్మా మన బీసీలు చేస్తే నేను రాకుండా ఉంటాను, ఎంత పనున్నా ఖచ్చితంగా నేను అటెండ్ అవుతానని చెప్పి అటెండ్ అయిన అన్న సత్యకుమార్ యాదవ్ గారికి మరియు A P B C O B C employees welfare అసోసియేషన్కు మరి ఎంతో దూర ప్రాంతం నుంచి ఎంతో ప్రయాసతో మమ్మల్ని గుర్తించి మాకు సన్మానం చేయాలనే ఆకాంక్షతో తరలి వచ్చిన నా బీసీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మరి పెద్దలందరూ చెప్పారు, నేను అంత పెద్ద స్పీకర్ ఏం కాదు, మేము అన్న దగ్గర నుంచి చాలా నేర్చుకుంటున్నాం. మరి మరొక్కసారి, ఎందుకంటే ఈ ఆంధ్రప్రదేశ్ జనాభాలో అర్ధ భాగం మనం బీసీలో. ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి అవకాశం తీసుకొని ఈ రాష్ట్రాన్ని వెంటిలేటర్ మీద తీసుకొచ్చారు ఐదేళ్లలో. ఇంకా ఈ భావితరాల భవిష్యత్ బాగుండాలి, మన పిల్లల భవిష్యత్ బాగుండాలి, ఈ రాష్ట్రం బాగుండాలి. మళ్ళీ ఎన్డీఏ కూటమే చంద్రబాబు నాయుడు అనే నేను అని ప్రమాణ స్వీకారం చేస్తే తప్ప ఈ రాష్ట్రం బాగుపడదని తెలుసుకొని మీరందరూ మూకుమ్మడిగా ఒకటై ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి సహకరించిన నా బీసీ కుటుంబ సోదరులందరికీ శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే నిజంగా బయటకు వచ్చి మాట్లాడలేరు, అధికారులు ఎవరన్నా వచ్చి ధర్నా చేద్దాం నిరసన తెలియజేస్తామంటే కేసులు. కానీ మనకు అంబేద్కర్ గారు ఇచ్చిన ఓటు ఒక ఆయుధంగా చేసుకుని నీకు బుద్ధి చెప్తాం అని చెప్పి బీసీ బడుగు బలహీన కులాలందరూ ఏకమ్మడిగా పదకొండు సీట్లకు నిమిత్తం చేశారు. అంటే అది బీసీలు అంటే ఈరోజు అధికారంలోకి రావడానికి ముఖ్య కారణం కూడా బడుగు బలహీన వర్గాలే అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మొన్నటి రోజు ఒక రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి దగ్గర కూర్చొని వేరే వాళ్ళు వచ్చి, సార్ మా వాళ్ళంతా ఓటేశారు సార్, ఓసీలు మా వాళ్ళంతా ఈసారి కసిగా పనిచేశారు సార్ అంటే, మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మీరు కాదయ్యా, బడుగు బలహీన వర్గాలు ఈరోజు మాకు ఓటేసి ఎన్డీఏ ప్రభుత్వానికి ఓటేసి ఈ ప్రభుత్వానికి తెచ్చారని గర్వంగా చెప్తుంటే నాకు కూడా గర్వంగా ఉంది. వాస్తవానికి మనకు స్వాతంత్రం వచ్చింది పంతొమ్మిది వందల ఎనభై రెండులో. అంతకుముందు మనకు స్వాతంత్రం తెలీదు, ఈ బడుగు బలహీన కులాలు ఎక్కడున్నాయో తెలియదు. రాజకీయంగా కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, వైద్యపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, ఏ రంగం చూసినా ఏ రంగాలు ఉన్నాయి? అగ్రకులాల రంగాలే ఉన్నాయి తప్ప బడుగు బలహీన కులాలు లేవు. అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాత ఇక్కడ బీసీలు ఉన్నారు. నేను ఈ రోజు గర్వంగా ఇక్కడ నిలబడ్డానంటే ఆనాడు మా నాన్న చిన్న పూల వ్యాపారం చేసుకునే రామచంద్రారెడ్డి, రెడ్డి కాదు బీసీ, అప్పట్లో రెడ్డితనం అని ఉండేది. ఆ రోజు ఇలా ఎంతో మంది ఆ రోజు చిన్న పూల వ్యాపారం చేసుకునేవారు మా తండ్రి గారు. పిలిచి రామచంద్రారెడ్డి నువ్వు నిలబడు, విద్యావంతుడివి, నువ్వు నిలబడని చెప్పి ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చారు. సరేలే, అప్పటికే గర్వంగా ఉంది. చాలామంది మా నాన్నగారితో పాటు బీసీ ఎమ్మెల్యేలు ఎంపీలుగా అయ్యారు. చాలా గర్వంగా ఉంది. కానీ అంతటితో ఆగిపోలేదు. తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటికీ పద్నాలుగు శాఖలకు మంత్రిగా పనిచేసిన ఘనత ఒక బీసీ బిడ్డ రామచంద్రారెడ్డి గారు అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అంటే అన్న నందమూరి తారక రామారావు గారు ఒక పక్క, ఎర్రమ నాయుడు గారు కావచ్చు, ఈనాటి స్పీకరు మన అయ్యన్న పాత్రుడు గారు కావచ్చు, తెలుగు రాష్ట్రాల్లో బడుగు బలహీన వర్గాలు రాజకీయంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, విద్యాపరంగా ఉన్నారు అంటే జ్యోతిరావు గారు పూలే స్ఫూర్తితో, అంబేద్కర్ గారి స్ఫూర్తితో అన్న నందమూరి తారక రామారావు గారు అమలు పరిచారన్న విషయాన్ని కూడా మీకు సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. మరి అదే స్ఫూర్తితోనే మన మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఉద్యోగస్తులు ఇంత బాగా ఉన్నారంటే కారణం ఎవరండి? టీచర్లకు డిఎస్సి పిలిచింది ఎవరు ఎక్కువగా? చంద్రబాబు నాయుడు గారు కాదా? కౌన్సిలింగ్ సిస్టాన్ని తెచ్చింది చంద్రబాబు నాయుడు గారు కాదా? ఈరోజు ఎంప్లాయీస్ ధైర్యంగా ఈ సభ పెట్టినారు అంటే ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారే. ఇంత మాత్రం మీరు ఇంతమంది ఎంప్లాయీస్ గత ఐదేళ్లలో ఎప్పుడైనా కలిసారా? కలిసేకి ఛాన్స్ లేదు, కలిస్తే ఏమవుతుందో తెలీదు. అంత భయభ్రాంతులు చేశారు గత ప్రభుత్వం అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు ఒక గొప్ప అవకాశం, రాజకీయాలు మాట్లాడకూడదు అనేది లేదు, నేను రాజకీయాలే మాట్లాడతా, ఆధారపడి ఉండేది రాజకీయం గురించే. ఈరోజు మన భావి భవిష్యత్తు తరం ఐదేళ్లలో ఇరవై సంవత్సరాలు ఎనికిపోయినామంటే గత ప్రభుత్వం కారణం కాదా అని మీకు ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. ఏమని చెప్పి మీతో ఓటేయించుకున్నారు? వారం రోజుల్లో ఏం రద్దు చేస్తానన్నారు?
మరి తెలీదా సిపిఎస్ రద్దు? ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అయ్యా ఇది నువ్వు చేయలేవు, అలా కాదు, దీనికి పద్ధతి ఉంది, ఒక సిస్టమ్ ఉంది అని చెప్తే వారం రోజుల్లో నేను సిపిఎస్ రద్దు చేస్తానని చెప్తే ఎంప్లాయీస్ కూడా ఓ అబ్బో ఏదో చేసేస్తాడు యువకుడు అని చెప్పి నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి మన భావి తరాల భవిష్యత్ ఇరవై సంవత్సరాలు మనం నాశనం చేసుకున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఈరోజు పోలవరం ఆగిపోతే ఆ జ ఓటర్లో జనాభాలో యాభై శాతం ఉన్న మనం మనం నష్టపోలేదా? యాభై మంది యాభై శాతంలో పోలవరం ఆగిపోతే ఈరోజు అమరావతి ఆగిపోయింది. అమరావతి ఐదు సంవత్సరాలుగా నిర్వీర్యం చేశారు. మరి అమరావతి ఆగిపోతే మనం కాదా నష్టపోయింది? మనం కాదా? అన్ని రంగాల్లోనూ ఎక్కువగా నష్టపోయింది ఎవరంటే మన బీసీలు అన్న విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నాం. మరి ఎంతో గొప్ప వ్యక్తి, మనందరికీ స్ఫూర్తిదాయి మహాత్మా జ్యోతిరావు పూలే గారి రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయి, మీకు తెలుసు కదా. నూట ఏడు స్కూల్స్ ఉంటే దాంట్లో నూట ఐదు తెలుగుదేశం ప్రభుత్వంలో తెచ్చిన మహాత్మా జ్యోతిరావు పూలే స్కూల్స్. మరి పద్నాలుగు పంతొమ్మిదిలో రాష్ట్రం విడిపోయింది. రాష్ట్రం విడిపోయి అప్పుల పాల్లో ఉన్న మన బడుగు బలహీన వర్గాల బిడ్డలు కార్పొరేట్ స్కూల్కి ధీటుగా చదువుకోవాలని మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్క స్కూల్కి ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు శాంక్షన్ చేసి ముప్పై కోట్ల రూపాయలు ఒక్కొక్క స్కూల్కి నిధులు కూడా కేటాయించారు. కొన్ని స్కూల్స్ సెవెంటీ ఎయిటీ పర్సెంట్ పూర్తి అయినాయి. మరి రంగుల రెడ్డికి రంగుల రెడ్డికి అలవాటు, నాకు నూట యాభై ఒకటి నూట యాభై ఒకటి అని చెప్పిన రంగుల రెడ్డికి ఆ స్కూల్కి రంగులు మార్చుకోను, పేర్లు మార్చుకోను, మన బీసీ బడుగు బలహీన వర్గాల బిడ్డలకు అంకితం చేయొచ్చు కదా, చెయ్యడు. బీసీ ద్రోహి గత ప్రభుత్వ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని కూడా నేను ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా బీసీ భవన్లు ఉమ్మడి జిల్లాలు హెడ్ క్వార్టర్స్లో మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లోనూ బీసీ భవన్లు ఉండాలన్న ఉద్దేశంతో అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ చేశారు, బడ్జెట్ శాంక్షన్ చేశారు. కొన్ని చోట్ల పెద్దలందరికీ తెలుసు, కొన్ని చోట్ల సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అయిపోయినాయి. మరి ఆ రెడ్డికి కనపడలేదా రంగుల రెడ్డికి? రంగులు మార్చుకోవడం అలవాటే, ప్రజావేదిక కూల్చడం అలవాటే. ప్రభుత్వం సొమ్ము ఏం పోయింది, అయిందేం పోయింది? ప్యాలెస్లు కట్టుకోవడం తెలుసు, ఫోటోల మీద పాస్బుక్ మీద ఫోటోలు వేసుకుంటాడు, జగనన్న భూచట్టం అంటాడు. మరి మన బీసీ బడుగు బలహీన వర్గాల బిడ్డల కోసం బీసీ భవన్లు పూర్తి చేయడు, స్కూల్స్ పూర్తి చేయలేదు. ఇలా అన్ని రంగాల్లోనూ మనం నిజంగా చాలా ఐదు సంవత్సరాలుగా చాలా నష్టపోయినాం. అందరం తెలుసుకున్నాం. మళ్ళీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అవుతానే, ప్రధానమంత్రి మోడీ గారు అవుతానే ఈ రాష్ట్రం బాగుపడుతుంది అనుకున్నాం. మూకుమ్మడిగా కలిసి అందరం కలిసి ఎన్డీఏ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చాం. చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా బీసీ భవన్లు సోదరులు అడిగారు, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం. సార్, ఇప్పటికి ఎన్నిసార్లు రివ్యూ అయినాయో ముఖ్యమంత్రి గారితో. సార్ ఏంటి సార్ మా పరిస్థితి అంటే, సార్ ఇట్లా పదమూడు జిల్లాల్లో బీసీ భవన్లు ఆగిపోయాయి సార్ అంటే, సవితమ్మ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి బీసీలు కారణం. ప్రతి జిల్లాలోనే కాదు, పదమూడు జిల్లాల్లోనే కాదు, ఇరవై ఆరు జిల్లాల్లో కూడా బీసీ భవన్లు కట్టండి అని ఆదేశించిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన బీసీ బిడ్డలు ఇబ్బంది పడుతున్నారు సార్, ఒక పక్క హాస్టల్స్లోను ఒక పక్క గురుకులాస్లోను ఇబ్బంది పడుతున్నారు సార్ అంటే ఇమీడియట్గా రెన్యువేషన్స్కి ఇరవై ఐదు కోట్ల నిధులు ఇచ్చిన ఘనత కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. కనీసం ఐదు సంవత్సరాల్లో మన బీసీ హాస్టల్స్లోను బీసీ రెసిడెన్షియల్ స్కూల్స్లోను మీరు వెళ్ళి విచారించండి, బల్బు పోతే బల్బు మార్చే పరిస్థితి లేదు, ట్యాప్ పోతే ట్యాప్ మార్చే పరిస్థితి లేదు, రన్నింగ్ వాటర్ లేదు. ఎంత ఇబ్బంది పడ్డారంటే నిజంగా మన బీసీ బిడ్డలు అంతగా ఇబ్బంది పెట్టారు. ముఖ్యమంత్రి గారు ఒకటే ఆదేశించారు, ఎక్కడ అవసరమైతే అక్కడ B C residential schools, B C hostels, B C భవన్లు ఇమ్మీడియట్గా మీరు మొదలు పెట్టండి అని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశించారనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు ఈ సమావేశం కావడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. కొంతమంది ఏదో మనలో మనకు చిచ్చులు పెట్టాలి, బీసీల్లో బీసీలకి చిచ్చు పెట్టి వాళ్ళ పెత్తనం చేయాలనుకున్నాం, వాళ్ళని మనం పంపించేసాం. మరి బీసీలు అందరం యూనిట్గా ఉండాలి. పెద్దలు అన్న సత్యకుమార్ గారు చెప్పారు, సత్యకుమార్ అన్న గారు ఇందాకే చెప్పారు, ఖచ్చితంగా మీరు చెప్పినట్లుగా మీరొక్కరిదే కాదు, అది మా అందరి బాధ్యత. ఏదైతే మీరు చెప్పారో మహాత్మా జ్యోతిరావు పూలే గారి బర్త్డేని, జన్మదినాన్ని మనం ఖచ్చితంగా ఘనంగా జరుపుకోబోతున్నాం. మీరు చెప్పినట్లుగా హాలిడే అడిగారు, అది కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తామనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి మరికొన్ని డిమాండ్స్ కూడా చేశారు, అవి కూడా పూర్తి చేస్తాం. మరి క్యాబినెట్లో కూడా బీసీ మంత్రులు ఎక్కువగా ఉన్నారు, అది కూడా ఎలాంటి కీ పోస్టులు, మామూలు పోస్టులు కాదు. ఎలాగంటే ఒక పక్క రెవెన్యూ మినిస్టర్ జగనన్న భూచట్టాన్ని రద్దు చేశాడు. ఎందుకంటే బీసీ బిడ్డలే ఎన్నికల సమయంలో మేము ఎన్నికలు లేకపోతే, ప్రచారం లేకపోతే అందరూ వణికిపోయారు. సెంటు భూమన్నా, పది ఎకరాల భూమన్నా, ఐదు ఎకరాల భూమన్నా, అమ్మో మా భూములు తాత ముత్తాతల కాలం నుంచి భూములు వచ్చాయి, ఈ జగనన్న భూచట్టంలో మా భూములు పోతాయేమని భయపడ్డారు. మన మన ఈరోజు ఈ భూమిని, ఈ బీసీ బిడ్డల్ని, ఆంధ్రప్రదేశ్ని ఒక రెవెన్యూ సదస్సులు పెట్టి ఈ రోజు వేటాడుతున్న మన సత్య మన మినిస్టరు, రెవెన్యూ మినిస్టరు బీసీ అనిగాని సత్యప్రసాద్ అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు అందరూ బాగుండాలి, అందరూ సురక్షితంగా ఉండాలి. చాలా కీలకమైన బాధ్యత మా నాన్న సత్యకుమార్ గారికి ఇచ్చారు. జనాభాలో సగం బీసీ వెల్ఫేర్. నేను నాకు డౌట్ వచ్చింది సార్, రాత్రి పన్నెండు గంటలప్పుడు పొద్దున్నే నాకు సార్ ఆఫీస్ నుంచి పొద్దున్నే నువ్వు క్యాబినెట్లో ఉంటున్నావమ్మా అన్నారు. ఏం శాఖ ఇస్తారో ఏమో, నాకేం భయం, మేము కొత్తగా ఎమ్మెల్యేలు కదా, ఫస్ట్ టైం ఎమ్మెల్యేలు కాబట్టి గొప్ప, ఇంతమందికి ఇవి ఇస్తారా లేదా అనుకుంటే ఏం శాఖ ఇస్తారో ఏమో అనుకున్నా. నాకు సంబంధించిన శాఖ, నా కుటుంబం సంబంధించిన సమయం బీసీ వెల్ఫేర్ శాఖగా, మరి ఎంతో దానికి సంబంధించిన బీసీలో ఒక భాగమైన హ్యాండ్లూమ్స్ అండ్ టెక్స్టైల్స్ ఈడబ్ల్యూఎస్ శాఖ మంత్రిగా నాకు అవకాశం ఇచ్చారు. మరి ఈరోజు మన సుభాష్ వచ్చారు, లేబర్ మినిస్టర్గా ఇచ్చారు. మరి అందరికీ పెద్ద బీసీ పోరాటమే ఆయుధంగా బీసీలకంతా నేనున్నాను అని మన అచ్చెన్నాయుడు గారికి అగ్రికల్చర్ మినిస్టర్ ఇచ్చారు. ఇలా అందరికీ పార్థ సారథి గారికి మరి రాష్ట్రాన్ని, అసెంబ్లీని ఒక పద్ధతిగా, ఒక క్రమశిక్షణగా నడిపే ఇంకొక పెద్ద వ్యక్తి, పెద్ద బీసీ, మన అందరికీ ఆదర్శవంతంగా స్ఫూర్తిదాయగా ఉండే అయ్యన్న పాత్రుడు గారికి స్పీకర్ పదవి ఇచ్చారు. అంటే ఈరోజు ఇది బీసీల ప్రభుత్వం అన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా మీరు ఏదైతే నా దృష్టికి చెప్పారో అన్నగారు, నేను, మిగతా మన బీసీ మంత్రులందరూ కూర్చొని ఒక సమావేశం పెట్టుకొని ఖచ్చితంగా న్యాయమైన మన డిమాండ్స్ని ఖచ్చితంగా నెరవేరుస్తామని కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి నిజంగా ఈ యూనిటీ ఇలాగే ఉండాలి. నిజంగా మాకు మీకు మీరు వారధులు గవర్నమెంట్కి కాదా? మనం చేస్తున్న ఈ మంచి ప్రభుత్వం అని, ఈ మంచి ప్రభుత్వానికి మీరందరూ బాధ్యతగా తీయించి మరి మేము చేస్తున్న వెల్ఫేర్ గురించి మీరు ప్రజల్లోకి చెప్పాలి. ఇంకొక విషయం, ముఖ్యమంత్రి గారు బీసీ వెల్ఫేర్ తరఫున కూడా అనేక సంక్షేమ పథకాలు మనం బీసీలకు చేయబోతున్నాం. సీడ్ పథకం కావచ్చు. మరి ముఖ్యమంత్రి గారి లక్ష్యం ఒక్కటే, ప్రతి ఒక్క ఇంటి నుంచి ఒక ఎంటర్ప్రైనర్ తయారు చేయాలనేది ముఖ్యమంత్రి గారి లక్ష్యం. కాబట్టి మీ పరిధిలో ఉన్న వాళ్ళని, వాళ్ళ స్కిల్ను బయటికి తీసి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి మన వ్యాపార రంగంలో కూడా మనం అందరినీ తీసుకురావాలని కూడా తెలియజేస్తున్నాం. ఒక పక్క విద్యాపరంగా ప్రతి ఒక్కరూ ఈరోజు ఇక్కడ ఉన్న వాళ్ళంతా చాలా మంది విద్యార్థులకి ఇంకా బీసీ విద్యార్థులకు విద్య చేరడం లేదు, విద్య అందడం లేదు, సరైన సౌకర్యాలు లేవు. మరి మీరు కూడా మా దృష్టికి, మీరు మీ పరిధిలో ఉన్న ప్రతి ఒక్క బీసీ బిడ్డను మనం విద్యావంతులు చేస్తే మనం శాసించే స్థాయికి మనం వెళ్తాం. ఆశించే స్థాయి నుంచి శాసించే స్థాయికి వెళ్ళాలంటే ప్రతి ఒక్కరిని మనం విద్యావంతులు చేయాలని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తూ, మరి పెద్దలందరూ నాకు ఈ అవకాశం కల్పించారు. మరి ఏపీ బీసీ ఓబీసీ ఎంప్లాయీస్ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై హో B C. Thank you very much.